అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మటన్ బిర్యానీ చేశానండి. కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముక్క కూడా చూసారా, చాలా మెత్తగా ఉడికింది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసము మసాలాలండి ఇవి. కొంచెంగా దాల్చిన చెక్క, రెండు లవంగాలు, అనాస పువ్వు, షాజీరా కొంచెము, లవంగాలు ఒక నాలుగు, అన్నీ కొద్ది కొద్దిగా తీసుకోవాలండి. స్టార్ పువ్వు కూడా కొంచెం సగం వేసాను. ఇవన్నీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇవన్నీ వేసి లైట్గా వేపి ఒక బిర్యానీ ఆకండి కొంచెం తుంచేసుకొని ఇది కూడా కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి సగానికి కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ఒకటి పెద్దగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి దీన్ని బాగా. ఇలా ఉల్లిపాయల్ని కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుందండి. అందుకే నిదానంగా మంటను సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. ఇంక ఇవి కలర్ చేంజ్ అయ్యేదా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి రెండు టీ స్పూన్లు వేసాను. వేసి బాగా వేపుకోవాలి. నేను ఈ మటన్ అర కేజీ తీసుకున్నానండి. అర కేజీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఈ మటన్ బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ అండి, నేను దాంట్లో ఏం కలపలేదు, అంటే ఉప్పు కారం ఏం కలపలేదు అనమాట. ఇంకా డైరెక్ట్గా కడుక్కొని వేసేసాను అనమాట. వేసి దీన్ని బాగా కలపాలండి. కలిపి పసుపు కొంచెము, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసాను. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఇంక బాగా మిక్స్ చేయాలండి. ఈ మటన్కి ఈ పొళ్ళన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలండి. ఈ పెరుగు వేయటం వల్ల బా చాలా బాగా టేస్ట్ వస్తుంది బిర్యానీకి, గ్రేవీ కూడా బాగుంటుందండి. ఇంక ఈ విధంగా బాగా కలుపుకోవాలండి పెరుగుని. మంటని సిమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ అండి, ఒక పావు కప్పు వేసాను వాటరు, ఒక సిక్స్టీ ఫైవ్ ఎంఎల్ ఉంటుంది అనమాట. కొద్దిగా పడతాయి, ఎక్కువ పట్టవు. ఈ మూత పెట్టేసి ఒక నేనైతే ఒక ఆరు విజిల్స్ రప్పించుకున్నానండి. మటన్ బాగా ఉడుకుతుంది అనమాట ఆరు విజిల్స్ అయితే. మరీ ముదురు మటన్ అయితే మాత్రం ఇంకా రెండు విజిల్స్ ఎక్కువ వచ్చినా బాగానే ఉంటుంది. ఆ కొద్ది వాటర్ అయినా కూడా ఇంక ఇట్లా కొంచెం వాటర్ ఉంటాయండి, ఏం కాదు. ఇంక ఇప్పుడు మనము ఒక మీడియం సైజు టమాటాని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుని, కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసి ఒక గుప్పుడు కొత్తిమీరని వేసుకోవాలి. ఇది కొద్దిగా కలిపేసి ఇది ఉడుకుతున్నప్పుడు నేను ఒక కప్పుతోటి రెండు పావు కప్పు బిర్యానీ బిర్యానీ రైస్ అండి ఇవి తీసుకున్నాను. తీసుకొని కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇది కొలత ప్రకారం అయితే రెండు పావు కప్పు, వెయిట్లో అయితే మాత్రము నాలుగు వందల గ్రాములు అండి రైసు. నాలుగు వందల గ్రాముల రైస్ అర కేజీ మటన్కి నాలుగు వందల గ్రాముల రైస్ బాగా కరెక్ట్గా సరిపోతుంది ఉడికిన తర్వాత. ఇంక ఈ విధంగా వేసుకొని చాలా చిన్నగా కలుపుకోవాలండి. మళ్ళీ రైస్ అంతా విరిగి ముక్కలు కాకుండా ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత రైస్ అండి ఒక్కటికి ఒకటిన్నర కప్పు వేసా వాటరు వేసి కొద్దిగా నేను ఇక్కడ మసాలాలండి కొద్దిగా బిర్యానీ మసాలా ఒక పావు టీ స్పూను, మటన్ మసాలా ఒక అర టీ స్పూన్ వేసానండి. ఇంకా గరం మసాలా అట్లయితే ఏమీ వేయలేదు, నాకు ఉప్పు సరిపోలేదు అందుకని ఇంకొక టీ స్పూన్ వేసా ఉప్పు. మొత్తం టోటల్గా రెండు టీ స్పూన్లు వేసానండి ఉప్పు, కూరలు అయితేమి బిర్యానీకి అయితేమి. ఒక ఒక టీ స్పూను నెయ్యి కూడా వేసి కొంచెం చిన్నగా కలిపేసి ఇంకా మూత పెట్టాలండి. నేను వాటరు రెండున్నర ఒక కప్పుకి బియ్యానికి ఒకటిన్నర కప్పు లెక్కన మూడున్నర కప్పు వేసానండి వాటరు. ఇంక ఈ విధంగా మూత పెట్టి పైన ఆవిరి వచ్చేటప్పుడు విజిల్ పెట్టుకోవాలండి. విజిల్ పెట్టుకొని ఒక మూడు విజిల్స్ తెప్పించుకుంటే చక్కగా ఉడుకుద్దండి, పొడి పొడిలాడితే చాలా బాగా వస్తుంది. వాటర్ అయితే చూసేసుకోండి జాగ్రత్తగా. నేను రెండు బావు కప్పుకి కరెక్ట్గా మూడున్నర కప్పు వేసానండి. వాటరు బాగా సరిపోయినాయి, పొడి పొడిలాడతా ముక్క కూడా మెత్తగా చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎట్లా మెత్తగా ఎంత బాగా వచ్చిందో. రైస్ కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎవరైనా కానీ రాని ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా అడుగు కూడా ఏమి ఇట్లా మాడకుండా చాలా బాగా వచ్చిందండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. Thank you for watching అండి.